Hi viewers, welcome to Market Maddy. గత వారం రోజుల నుంచి మనం మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ వస్తున్నాను, యుఎస్ మార్కెట్స్ 40,550 కన్నా కిందగానే ఉంటే అది నియర్లీ ఒక 1000 పాయింట్స్ పడిపోతుందని చెప్పని. ఆల్మోస్ట్ మీరు నిన్న క్లోజింగ్ అని చూస్తే దగ్గర దగ్గర 1000 పాయింట్స్ ఆల్మోస్ట్ డౌన్లోనే క్లోజ్ అయింది. సో నెక్స్ట్ వీక్ ఈ డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేదంటే పెరిగే అవకాశం ఉంటుందా? డౌ, NASDAQ, S&P 500 ఎలా పర్ఫామ్ చేయబోతున్నా నెక్స్ట్ వీక్ అనేది ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను. ట్రెండ్ లెవెల్స్ అసలు ఏం చెప్తున్నాయి, next week up or down అనేది మనం ఈ వీడియోలో ఒకసారి చెక్ చేసుకుందాం, చూసుకోండి. తర్వాత ఇక్కడ మనకి మూడు ఇండస్ట్రీస్ ఉన్నాయి, DOWJONES, NASDAQ, S&P 500 కదా. వాటికి ట్రెండ్ చేంజ్ లెవెల్స్ చూసుకుందాం. ముందు అసలు ట్రెండ్ లెవెల్స్ టీసీఆర్స్ ఎక్కడ చేంజ్ అవుతుందని చెప్పి, ట్రెండ్ ఎక్కడ చేంజ్ అవుతుందనే దానికి 40,550 is the Dow Jones level, 17,130 is Nasdaq level, 5450 is for S&P 500. ఇవి మెయిన్ లెవెల్స్ టు వాచ్. వీరు అంటే ఇది దాటితే, ఇవి కానీ క్రాస్ అయితే పెరుగుతుంది, ఇది కింద కానీ ఉంటే కంపల్సరీ కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోవాలి. లాస్ట్ వీక్ ఏం జరిగింది అనేది మనం ఒకసారి చూసుకుందాం. పోయిన వారం డౌ 1070 పాయింట్స్ నెగిటివ్లో క్లోజ్ అయింది, డౌన్లో క్లోజ్ అయింది. NASDAQ కాంపోజిట్ -438 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. S&P 500 మీకు 81 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది, -81 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. సో ఇప్పుడు మనకి మెయిన్ క్వశ్చన్ ఏమొస్తుందంటే, ఆల్రెడీ బాగానే పడిపోయింది కదా ఒక 1000 పాయింట్స్, ఇంకా పెరిగే అవకాశం ఉంటుందా అన్నది మెయిన్ క్వశ్చన్, డౌట్ వస్తుంది కదా అందరికీ. దానికి మనం వాచ్ చేయాల్సిన లెవెల్ ఏంటంటే రివర్సల్ లెవెల్స్. అంటే 36 DOWJONES 39,601, 39601 DOWJONES level, ఇది రివర్సల్ లెవెల్. ఇది కానీ క్రాస్ అయితే కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. ఎక్కడి వరకు అంటే 40,550 వరకు పెరిగే అవకాశం ఉంటుంది. ఇది రేపు క్రాస్ అవుతుందా లేదా అనేది మనం ఒకసారి చూసుకోవాల్సి వస్తుంది. NASDAQ మీకు 16,726, ఇది రివర్సల్ లెవెల్. ఇది రివర్స్ అయితే దీన్ని దాటుతుందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. S&P 500 5315, ఇది క్రాస్ అవుతుందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ లెవెల్స్ మీరు గుర్తుపెట్టుకునేందుకు రేపు నైట్ కానీ వాచ్ చేస్తే మీకు యూఎస్ మార్కెట్స్ మీద ఫుల్ ఐడియా వస్తుంది. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇండివిజువల్గా డౌ ఎలా ఉంది, NASDAQ ఎలా ఉంది, S&P 500 ఎలా ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఫస్ట్ DOWJONES మీకు ఆల్రెడీ చెప్పాను కదా, 40,550 is the TCR level అని చెప్పని. అది బ్రేక్ దానికన్నా కింద ఉంది కాబట్టి మనకు డౌన్ ట్రెండ్ ఉంది అర్థం. అది యాక్చువల్లీ దానికి డౌన్ సైడ్ లెవెల్స్ వచ్చేది 39,501 and 39,601 and 37,913. ఈ లెవెల్స్ యాక్చువల్లీ వాచ్ చేయాల్సింది. 39,601 and 37,913 is the level to watch. అది మనం వాచ్ చేసుకోవాల్సింది, మీరు రేపు వాచ్ చేయాల్సింది. యాక్చువల్లీ డౌ మొన్న ఫ్రైడే రోజు ఏం జరిగిందని చెక్ చేసుకుంటే ఓపెన్ అయింది 39,745 దగ్గర ఓపెన్ అయింది. హై కూడా అదే, లో వచ్చి మీకు 38,950 దగ్గర క్లోజ్ అయింది, లో టచ్ అయింది, క్లోజ్ అయింది మీకు 39,142, అంటే 527 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. ఇక్కడ మీరు చూస్తున్నది లాస్ట్ వన్ మంత్ DOWJONES chart చూస్తున్నారు మీరు, చూడండి దాంట్లో దాని మూమెంట్ ఎలా ఉంది అని చెప్పని. జస్ట్ ఒకటే ఒక రోజు మీకు ఆ న్యూస్ వచ్చిన రోజు మాత్రం 2000 పాయింట్స్ పెరిగింది కదా, దాని తర్వాత నేను చూడండి కంటిన్యూస్గా డౌన్లోనే ఉంది ఆల్మోస్ట్. ఇప్పుడు NASDAQ చెక్ చేసుకుందాం. NASDAQ మీకు 17,130 దాని టీసీఆర్ అని చెప్పి చెప్పా కదా, దానికన్నా కింద ఉంది కాబట్టి, అంటే అది క్లోజ్ అయింది మీకు 16286 దగ్గర క్లోజ్ అయింది, దానికన్నా కింద ఉంది కాబట్టి డౌన్ ట్రెండ్లో ఉంది అర్థం. అది మీకు డౌన్ సైడ్ వాచ్ చేయాల్సిన రోజు 16169 వాచ్ చేయాలి. అది కూడా కానీ బ్రేక్ అయితే అది ఇంకొక 700 పాయింట్స్ వరకు కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే నియర్లీ ఒక 700 approximate 600 to 700 points. దాని down side level is 15612 is the level, down side level. Up side కానీ వెళ్ళింది అనుకోండి, బై ఎనీ ఛాన్స్ రేపు సాయంత్రం కానీ ఓపెన్ అప్ సైడ్ వెళ్తే 16726 క్రాస్ అవ్వాలి. అది క్రాస్ అయితేనే అది 17,300కి వెళ్తుంది, 130కి వెళ్తుంది. లేదంటే అది అక్కడే ఉంటుంది. అంటే ఇక్కడ దీని దగ్గరే ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, అంటే డౌన్లోనే ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇది NASDAQ సంబంధించింది. ఇక్కడ మీరు చూస్తున్నది NASDAQ చార్ట్ చూస్తున్నారు. ఈ చార్ట్ కూడా ఆల్మోస్ట్ 1 మంత్ చార్ట్ ఇచ్చాను, మీరు చెక్ చేసుకోండి. 1 మంత్ చార్ట్లో చూడండి ఎంత పడిపోయింది ఆల్మోస్ట్ మీకు అర్థమవుతుంది. ఒకటే ఒక రోజు పెరిగింది, తర్వాత అంతా కంటిన్యూస్గా ఇది కూడా డౌన్లోనే ఉన్నింది. 500 చెక్ చేసుకున్నారు లాస్ట్. దీని టీసీఆర్ is 5450, దాని టీసీఆర్ దానికన్నా కింద ఉంది కాబట్టి డౌన్ ట్రెండ్లో ఉందని అర్థం. దాని లెవెల్ వాచ్ చేస్తుంది 5138 వాచ్ చేయాలి. అప్ సైడ్ లెవెల్ టు watch అంటే నిన్న క్లోజ్ అయిన దానికి, నిన్న క్లోజ్ అయింది 5282 దగ్గర క్లోజ్ అయింది. నిన్న క్లోజ్ అయిన దానితో కంపేర్ చేసుకుంటే 5315 కనుక up side level and 5450 ఇంకా నెక్స్ట్ లెవెల్. 5315 క్రాస్ అయితే 5450కి వెళ్తుంది. కానీ క్రాస్ కాకుండా రివర్స్ కానీ వస్తే 5282 కానీ బ్రేక్ అయితే 5138కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. దాని చార్ట్ మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నది చార్ట్ ఆఫ్ S&P 500 చూస్తున్నారు. దీన్ని ఒకసారి మీరు చూసుకోండి. దీని మూమెంట్ కూడా సేమ్ మూడు ఒకటేగా మూవ్ అవుతాయి కాబట్టి చూసుకోండి. దీంట్లో ఏంటంటే వరస్ట్ ఎఫెక్టెడ్ is DOWJONES బాగా పడుతున్నది S&P 500తో కంపేర్ చేస్తే, నాస్డాక్తో కంపేర్ చేస్తే. ఇది ఒకసారి చూసుకోండి. మీరు ఈ మూడు లెవెల్స్ వాచ్ చేసుకొని, మూడు ఇండస్ట్రీస్ వాచ్ చేసుకొని, మీరు కానీ యూఎస్ మార్కెట్స్ కానీ వాచ్ చేసుకుంటే, ఇక యూఎస్ మార్కెట్స్లో మీరు ట్రంప్ ఏమన్నాడు, తర్వాత టారిఫ్స్ ఏమైనా, ఇటువంటి టాపిక్స్ గురించి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ లెవెల్స్ మాత్రమే మీరు వాచ్ చేసుకుంటే మీకు గైడెన్స్ దొరికే అవకాశం చాలా ఈజీగా ఉంటుంది. I hope you can easily understand US markets position ఏంటనేది మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు. So subscribe to MarketMaddy if are happy with us. మీరు మా సబ్స్క్రైబర్స్ అయ్యండి, మీరు కానీ కన్విన్స్ అయ్యింటే ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనుకుంటే దీన్ని షేర్ చేయండి for others also. Thank you.